Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. ముందుగా కడాయి పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలని ఇలా ఫ్రై చేసుకున్నాక 4-5 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పావు tea spoon garam masala, 1 tea spoon ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక నిమిషం ఇలానే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 2 ఆలుని ఉడికించుకొని ఇలా మెత్తగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుని వేసుకొని కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఒక గిన్నె తీసుకొని 1 కప్పు మైదా పిండి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. పిండిని దోశ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని బంగాళదుంపతోన ఇలా రుద్దుకోవాలి. అప్పుడే దోశ ఫ్రీగా వస్తుంది. పిండి తీసుకొని దోశ వేసుకోవాలండి. ఎక్కువ కాలనీయద్దు, కొంచెం కాలితే సరిపోతుంది. చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఇలా బ్రష్తోన వేసుకుంటే చాలా పల్చగా వస్తుంది షీటు. ఇలా కొంచెం కాలిన తర్వాత రెండు వైపు కొద్దిగా కాల్చుకోవాలి. ఈ రెండు దాంట్లో మీకు ఏది నచ్చితే అది వేసుకొని చేసుకోవచ్చు. మీరు కావాలంటే దోశలాగైనా వేసుకొని చేసుకోవచ్చు. ముందుగా పల్చగా ఉన్న షీట్లు 2 తీసుకోవాలి. ఇలాంటి పల్చగా ఉన్న షీట్లు అయితే 2 వేసుకోవాలి. దీనిపైన ఆలు మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ప్యాకెట్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఒకవైపు క్లోజ్ చేసుకొని రెండో వైపుకు నీళ్ళేసి మైదా పిండిని ఇలా కలుపుకోవాలి. అతికించడానికి కొంచెం పెట్టుకోవాలండి. చూడండి, ఇలా మైదా పిండి పెట్టుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా మైదా పిండి పెట్టుకుంటే ఇవి విడిపోకుండా ఉంటాయి.
చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దోశతోన చేసి చూపిస్తున్నా చూడండి, సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. దోశ అయితే ఒకటే వేసుకోవాలి. పల్చగా ఉన్న షీట్లు అయితే 2 వేసుకోవాలి.
చూడండి, ప్యాకెట్స్ అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు వీటిని నూనెలో వేసుకోవాలి. చూడండి, ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక రెండో వైపు తిప్పుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. సాయంత్రం పూట పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు 10 నిమిషాల్లో ఇలా చేసి పెట్టండి. పిల్లలు ఒకటికి రెండు తింటారు. చాలా బాగుంటాయి ఇవి టేస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.